పశుపతి అయిన పరమేశ్వరుడు అరవై నాలుగు తంత్రాలను సకల జగత్తుకు అందజేయడానికి స్థాపించాడు. అటు తరువాత భూలోకవాసులు మోహంలో నిర్బంధమౌటను చూసి నీ యొక్క శ్రీ విద్యా తంత్రమును భూతలానికి అందించాడు. శివుడు, శక్తి, మన్మథుడు, భూమి ఒక వర్ణముగా, సూర్యుడు, చంద్రుడు, మన్మథుడు, హంస, ఇంద్రుడు మరో వర్ణముగా మరియు పరాశక్తి, మన్మథుడు, విష్ణువు ఇంకొక వర్ణముగా ఈ మూడు వర్ణముల చివరన హ్రీంకారం కలిసినందున ఈ మూడు వర్ణములలోని నిత్యము నీ మంత్రమునకు ముందు మన్మథుడు, శక్తి మరియు లక్ష్మీదేవి యొక్క బీజాక్షరాలను చేర్చి అనంతమైన మహదానందంతో రసికులు చింతామణి గుణాల అక్షవలయాలతో చుట్టబడి శివాగ్నినందున్న నిన్ను కామధేనువు నుండి లభించిన నేతిధారలతో వందల సంఖ్యలలో హోమాలు చేస్తూ పూజిస్తున్నారు. దేవీ భగవతి, సూర్యచంద్రులు మాతృస్థానముగా ఉన్న నీవు శివుని శరీరంలో ఉండుటను తలచుచున్నాను. మీ ఈ సంబంధము అర్ధనారీశ్వర శరీరము యొక్క సంపూర్ణ సమానత్వం అయిన ఆనంద స్వరూపముగా ఉన్న మీ ఇద్దరి సాధారణ స్థితిని తెలియజేస్తున్నది. అమ్మా, నీవు మనోతత్వంగా, ఆకాశతత్వంగా, వాయుతత్వంగా, అగ్నితత్వంగా, నీటితత్వంగా, భూమితత్వంగా మరియు ఈ విశ్వంలో నీవు తప్ప వేరే ఏది కూడా లేకుండా వ్యాపించి ఉన్నావు. నీవే విశ్వాన్ని మార్పు చేయడానికి చిదానంద రూపంలో శివుని శక్తిగా ప్రకాశిస్తున్నావు. నీ ఆజ్ఞాచక్రమున కోటి సూర్యచంద్రుల కాంతులతో అన్ని దిక్కులలో చైతన్యంతో ప్రకాశిస్తున్న శంభుడికి నేను నమస్కరిస్తున్నాను. అటువంటి శంభుడిని భక్తితో ఆరాధించేవారు సూర్యచంద్రాగ్నులు చేరలేని కాంతి విహీనమైన భౌతిక జగత్తుకి వేరుగా ఉన్న జనులు లేని స్వయంగా ప్రకాశించే ప్రపంచంలో నివసిస్తారు. నేను మీ విశుద్ధి చక్రమున ఆకాశమునకు సృష్టికర్త అయిన స్వచ్ఛమైన స్ఫటికంలాగా ప్రకాశించే శివుడిని, శివునితో సమానంగా ఉండే శక్తి స్వరూపమైన మిమ్మల్ని సేవిస్తాను. చంద్రుడి కాంతిలో ఆనందిస్తున్న చకోర పక్షి ఎటువంటి సంతోషాన్ని పొందుతుందో, శివశక్తి అయిన మీ ఇద్దరి నుండి ఉద్భవిస్తున్న చంద్రుని కాంతి మిమ్మల్ని సేవించే వారి అజ్ఞానమనే చీకటిని తొలగిస్తుంది. కమలములలోని మకరందం అనే జ్ఞానమును మాత్రమే స్వీకరించే మహాత్ముల మనసులలో కదలాడే శివశక్తుల రూపమైన హంసల జంటను నేను పూజిస్తాను. ఆ హంసల జంట సంభాషణ నుండి అష్టాదశ గుణాలనే విద్య ఉద్భవించింది. అటువంటి విద్య హంస పాలను నీళ్లను ఎలా వేరు చేయగలదో అలా దోషాలను సద్గుణాల నుంచి వేరు చేస్తుంది.
నీ యొక్క స్వాధిష్టానమున అగ్నితత్వమును అధిష్ఠించి నిరంతరం సంవర్తనం అనే అగ్ని రూపంలో ప్రకాశించే శివరూపమును నేను స్తుతిస్తున్నాను. సమయం అనే శక్తి రూపమైన నిన్ను కూడా నేను స్తుతిస్తున్నాను. అగ్ని రూపమైన ఈశ్వరుని దృష్టి ఈ విశ్వాన్ని దహించి వేయగా దయతో నిండిన నీ చూపు చల్లని ఉపచారములను కలుగజేస్తుంది. మణిపూరమున చీకటికి శత్రువులా ప్రతిబంధిస్తూ అనేక రత్నాభరణాలతో ప్రకాశించే ఇంద్రధనస్సు కలిగి అగ్ని అనే సూర్యునిలా హరుడు మూడు లోకాలను దహింపచేయగా మేఘరూపములో వర్షాన్ని కురిపించే శక్తి రూపమైన నిన్ను పూజిస్తున్నాను.